అందరికీ నమస్కారం. ఇండియాలో ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ దాన్ని సక్సెస్ఫుల్గా నడపడమే అసలైన ఛాలెంజ్. మరి ఈ ప్రయాణంలో గెలవాలంటే ఏ స్ట్రాటజీస్ పాటించాలో, ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. మన దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలాంటివేంటో తెలుసా? అవే ఈ micro, small and medium enterprises, అంటే ఎంఎస్ఎంఈలు. మన దేశ జీడీపీలో దాదాపు ముప్పై శాతం వాటా వీటిదే. ఆలోచించండి, ఎంత పెద్ద నంబరో! అయితే ఇక్కడే ఓ షాకింగ్ నిజముంది. అదేంటంటే, ఇలా మొదలైన వ్యాపారాల్లో దాదాపు తొంభై శాతం, అవును నైంటీ పర్సెంట్ మొదటి ఐదేళ్లలోనే మూతపడుతున్నాయి. మరి ఎందుకిలా జరుగుతోంది? ఎందుకు ఇన్ని వ్యాపారాలు ఫెయిల్ అవుతున్నాయి? ఇదే మనందరం అడగాల్సిన ప్రశ్న. రండి, ఈ ఫెయిల్యూర్స్ వెనుకున్న కారణాలేంటో చూస్తూ సక్సెస్ వైపు ఎలా వెళ్లాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఓకే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా అసలు మన ఇండియన్ బిజినెస్ల రియాలిటీ ఏంటో చూద్దాం. ఆ తర్వాత సక్సెస్కి కావాల్సిన బలమైన ఫౌండేషన్ ఎలా వేసుకోవాలి, డబ్బుల్ని ఎలా మేనేజ్ చేయాలి, కస్టమర్లను ఎలా అట్రాక్ట్ చేయాలి, బిజినెస్ని ఎలా విస్తరించాలి, ఇలా అన్నీ చూసి చివరగా మనకు స్ఫూర్తినిచ్చే కొన్ని సక్సెస్ స్టోరీస్ కూడా తెలుసుకుందాం. సరే, మొదటి సెక్షన్తో స్టార్ట్ చేద్దాం. అసలు చాలా బిజినెస్లు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి? దీనికి మూల కారణం ఒకటే, బలహీనమైన పునాది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక క్లియర్ రీసెర్చ్డ్ బిజినెస్ ప్లాన్ లేకపోవడం. చాలామంది ఉత్సాహంతో, ఎమోషన్తో బిజినెస్ మొదలుపెట్టేస్తారు, కానీ డేటాతో కాదు. ఏదో ఒకటిలే నడుస్తుంది కదా అనే ఒక యాటిట్యూడ్ ఉంటుంది చూశారా, అదే మనకు అతిపెద్ద శత్రువు. ఈ మైండ్సెట్ వల్ల ఏమవుతుందంటే క్యాష్ ఫ్లో ప్రాబ్లమ్స్ వచ్చి చివరికి బిజినెస్ మొత్తం ప్రమాదంలో పడిపోతుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? Simple, planning. Success అనేది యాక్సిడెంటల్గా రాదు. దాన్ని ఒక బలమైన స్ట్రాటజిక్ ఫౌండేషన్తో మనం కట్టుకోవాలి. దీనికోసం ఒక పవర్ఫుల్ టూల్ ఉంది. అదే SWOT అనాలిసిస్, అంటే స్ట్రెంగ్త్స్, వీక్నెసెస్, ఆపర్చునిటీస్, థ్రెట్స్. ఇది మనల్ని గుడ్డిగా ముందుకు వెళ్లకుండా ఆపి అసలు మన బలాలేంటి, మన బలహీనతలేంటి, మార్కెట్లో మనకు ఎలాంటి అవకాశాలున్నాయి, ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయనే పూర్తి క్లారిటీనిస్తుంది. ఒకసారి చూడండి, ఈ అనాలిసిస్ అంటే మనల్ని మనం నాలుగు ప్రశ్నలు వేసుకోవడమే. మన స్ట్రెంగ్త్ ఏంటి? ఉదాహరణకు మన ప్రోడక్ట్ క్వాలిటీ చాలా బావుందా? మన వీక్నెస్ ఏంటి? బహుశా మన మార్కెటింగ్ బడ్జెట్ తక్కువగా ఉండొచ్చు. బయట మనకు ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి? ఆన్లైన్ సేల్స్ పెరుగుతున్నాయి కదా, దాన్ని వాడుకోవచ్చు. ఫైనల్గా థ్రెట్స్, అంటే మనకు పోటీదారులు ఎవరు, ఖర్చులు పెరుగుతున్నాయా, ఇలాంటివి. ఈ ప్రశ్నలకు ఆన్సర్స్ దొరికాయంటే మనకు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ దొరికినట్టే. ఇది చూడండి, ఎంత పవర్ఫుల్ కొటేషనో! ప్లాన్ లేని బిజినెస్ బలహీనమైన పునాది ఉన్న బిల్డింగ్ లాంటిది. దానికెంత డిమాండున్నా సరే నిలబడలేదు. మన ఐడియా ఆకాశాన్ని తాకేంత గొప్పది కావచ్చు, కాని సరైన ప్లాన్ అనే ఫౌండేషన్ లేకపోతే అది పేకమేడలా కూలిపోవడం ఖాయం. గుర్తుంచుకోండి, సక్సెస్ ఐడియాలో కాదు, దాని ఎగ్జిక్యూషన్లో ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. అదే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. ఇది బిజినెస్కి ప్రాణవాయు లాంటిది. డబ్బుల్ని సరిగ్గా మేనేజ్ చేయకపోతే ఎంత మంచి ఐడియా అయినా నిలబడదు. ఇక్కడ చాలామంది చేసే ఒక పెద్ద తప్పు ఏంటో తెలుసా? వాళ్ల పర్సనల్ ఫైనాన్స్ని, బిజినెస్ ఫైనాన్స్ని కలిపేయటం. రెండిటికీ ఒకటే అకౌంట్ వాడతారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే అసలు మన బిజినెస్ లాభాల్లో ఉందో నష్టాల్లో ఉందో అర్థం కాదు. ఇది తప్పుడు నిర్ణయాలకు దారితీస్తుంది. సో కీ మెసేజ్ ఏంటంటే, రెండింటినీ ఎప్పుడూ కలపద్దు. చాలా బిజినెస్లకు గ్రోత్కి అడ్డుపడేది నిధుల కొరత. ఇక్కడే ఎంఎస్ఎంఈ లోన్స్ ఒక గేమ్ చేంజర్లా ఉపయోగపడతాయి. ఈ లోన్స్ కేవలం డైలీ ఖర్చులకే కాదు, కొత్త మెషినరీ కొనడానికి, మార్కెటింగ్ పెంచుకోవడానికి, కొత్త ప్రాడక్ట్స్ రీసెర్చ్ చేయడానికి, ఇలా అన్ని విధాలా గ్రోత్కి ఫ్యూయల్లాగా పనిచేస్తాయి. సరే, ప్లానింగ్, ఫైనాన్స్ చూశాం. ఇప్పుడు గ్రోత్కి మరో ముఖ్యమైన పిల్లర్ గురించి మాట్లాడుకుందాం. అదే కస్టమర్లను అట్రాక్ట్ చేయడం. కస్టమర్ లేకపోతే బిజినెస్సే లేదు కదా. ఈ డిజిటల్ యుగంలో మార్కెటింగ్ చాలా ఈజీ అయిపోయింది. ముందుగా ఒక మంచి వెబ్సైట్ ఉండాలి. అదే మన ఆన్లైన్ షాప్. తర్వాత గూగుల్లో మన బిజినెస్ కనిపించటానికి ఎస్సీఓ వాడాలి. కస్టమర్లు ఎక్కువ టైం స్పెండ్ చేసే సోషల్ మీడియాలో వాళ్లతో కనెక్ట్ అవ్వాలి. ఇక మన దగ్గర కొన్న కస్టమర్లతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయటానికి ఈమెయిల్ మార్కెటింగ్ చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇండియా లాంటి మార్కెట్లో వర్డ్ ఆఫ్ మౌత్ మార్కెటింగ్కి ఉన్న పవర్ దేనికి లేదు. అంటే ఒకరికి నచ్చితే వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తారు. అందుకే కస్టమర్ లాయల్టీ ప్రోగ్రామ్స్ చాలా ముఖ్యం. ఇవి మన పాత కస్టమర్లను మనతోనే ఉంచడమే కాదు, వాళ్ల ద్వారా కొత్త కస్టమర్లను కూడా తెచ్చిపెడతాయి. రైట్, ఇప్పుడు మన ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంది. కస్టమర్లు వస్తున్నారు. నెక్స్ట్ ఏంటి? ఎక్స్పాన్షన్. అంటే మన బిజినెస్ని ఇంకా పెద్దగా ఎలా తీసుకెళ్లాలో చూద్దాం. ఒకే ఆదాయం మీద ఆధారపడటం ఎప్పుడూ రిస్కే. అందుకే డైవర్సిఫికేషన్ అంటే వైవిధ్యీకరణ చాలా ముఖ్యం. ఇందులో మూడు రకాలున్నాయి. ఒకటి, మన ప్రొడక్ట్కి సంబంధించినవే అమ్మడం, అంటే కెమెరా కంపెనీ కెమెరా యాక్సెసరీస్ అమ్మినట్టు. రెండు, మన కస్టమర్లకే వేరే ప్రొడక్ట్స్ అమ్మడం, నోట్బుక్ కంపెనీ పెన్నుల అమ్మడం లాంటివి. మూడోది, పూర్తిగా కొత్త ఫీల్డ్లోకి వెళ్లడం. ఇలా చేయడం వల్ల రిస్క్ తగ్గుతుంది, బిజినెస్ కూడా స్టేబుల్గా ఉంటుంది. సరే, థియరీ చాలా మాట్లాడుకున్నాం. మరివన్నీ రియల్ లైఫ్లో ఎలా వర్కౌట్ అవుతాయో చూడాలి కదా. రండి, మనకు స్ఫూర్తినిచ్చే రెండు సూపర్ సక్సెస్ స్టోరీస్ చూద్దాం.
ముందుగా మామాఎర్త్. వాళ్ల సక్సెస్ సీక్రెట్ ఏంటో తెలుసా? కస్టమర్ల పెయిన్ పాయింట్ని సరిగ్గా పట్టుకున్నారు. మార్కెట్లో బేబీస్ కోసం సేఫ్ ప్రొడక్ట్స్ లేవనే గ్యాప్ని గుర్తించారు. మేడ్సేఫ్ లాంటి సర్టిఫికేషన్స్తో నమ్మకాన్ని పెంచి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో అద్భుతంగా మార్కెటింగ్ చేశారు. Simple but powerful.
ఇక రెండోది బోట్. వీళ్లు కేవలం ఒక ఎలక్ట్రానిక్స్ కంపెనీగా మిగిలిపోలేదు. వాళ్ళొక లైఫ్ స్టైల్ బ్రాండ్ని క్రియేట్ చేశారు. టార్గెట్ ఆడియన్స్ ఎవరు? Indian youth. Shark Tank India లాంటి షోస్తో పార్ట్నర్ అయి బ్రాండ్కి విపరీతమైన క్రెడిబిలిటీని తెచ్చుకున్నారు. వాళ్ళమ్మేది హెడ్ఫోన్స్ కాదు, ఒక యాటిట్యూడ్. సో ఈ జర్నీ నుండి మనం నేర్చుకోవాల్సిన కీ లెసన్ ఇదే. ఒక చిన్న స్టార్టప్ నుండి మార్కెట్ లీడర్గా మారడమనేది మ్యాజిక్ కాదు, అదొక సిస్టమాటిక్ ప్రాసెస్. సరైన ప్లానింగ్, డిసిప్లిన్, పరిస్థితులకు తగ్గట్టుగా మారడంతో ఎవరైనా సరే తమ వ్యాపార కలల్ని నిజం చేసుకోవచ్చు.
సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ స్ట్రాటజీస్ని మీ బిజినెస్లో ప్రొఫెషనల్గా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారా? మీ బ్రాండ్కి జీవం పోయడానికి వీడియో యాడ్స్, గ్రాఫిక్ డిజైన్ లేదా ఒక మంచి వెబ్సైట్ అవసరమనిపిస్తోందా? అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆలోచనలకు వాస్తవ రూపమిద్దాం.